హాయ్ అండి అందరికీ, welcome to our channel K S S farms. So ముందుగా మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. సో మనం చేసే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది. అయితే వాళ్ళ టాపిక్ వచ్చేసరికి సంక్రాంతికి మనం అయితే పందానికి తయారు చేసుకున్న ఒక ఐదు పుంజులను అయితే మీకైతే చూపించడం జరుగుతుంది. ఇవాళ వీడియోలో నేను మీకు ఒక ఐదు పుంజులను అయితే చూపిస్తానండి. రెడీగా సంక్రాంతికి మనం అయితే తయారు చేసుకున్నాయి అనమాట అవి. సో ముందుగా ఈ వీడియోలో కనిపిస్తున్న కోడికాకి ఇదొకటి, అలాగే కోడి డేగ, అది ఈ రెండిట్లో నేను చెప్తాను. అలాగే కోడికాకి వచ్చేసరికి సింగిల్ బాడీ. ఆల్రెడీ మనం ఛానల్ అయితే వీటిని ఒకసారి సేల్స్కి పెట్టాను నేను, చాలామంది అడిగారు. సో అమౌంట్ ఇప్పుడు పే చేసేస్తాం, సంక్రాంతికి పట్టుకెళ్తాం అది ఇది అనేసి చాలామంది అడిగారు. సో అలా అయితే అవదనేసి నేను చెప్పాను. ఎందుకంటే సేల్ పెట్టామంటే సో అయిపోవాలి, లేదంటే మనం పండుగ చేసుకోవాలి. సో ఆ పర్పస్లో మనది ఉంటుంది తప్ప వేరే ఏముండదు. సో అందుకోసం ఏం చేశానంటే ఇప్పుడు ఈ రెండు పుంజులకి మనమే పందెం అయితే వేసేయడానికి డిసైడ్ అయిపోయామన్నమాట. సో ముందు కనిపించిన కోడి కాకి డేగ అండ్ నెక్స్ట్ కనిపించి కోడి డేగ, ఈ రెండు వాటిని అయితే నేను పందానికి అయితే చిన్న పందానికి సెలెక్ట్ చేసుకున్నాను. వీటి యొక్క దెబ్బలాటలు కూడా చాలా ఎక్సలెంట్ ఉంటుంది. నేను కొద్దిగా మనీ పర్పస్లో వీటిని సేల్ చేయడానికి చూశాను. బట్ ఇప్పుడైతే మనకి మనీ కూడా అడ్జస్ట్ అవ్వడంలో వీటిని సేల్ అయితే ఆపడం జరిగిందనమాట. సో వీటిని మనమైతే పందానికి అయితే సిద్ధం చేసుకున్నాము. ఆ కోడి కాకిని అలాగే కోడి డేగని వచ్చేసేసరికి మనం ఒక్కొక్కటి పదిహేను వేలకి వేయడానికి అయితే మనం వాటిని తయారు చేయడం జరుగుతుందండి. అలాగే మూడో పుంజు వచ్చేసరికి కోడి పచ్చకాకి. కోడి పచ్చకాకి మంచి టైప్ గల కోడి పచ్చకాకి అండి. అలాగే మంచి ఫైటింగ్ అనమాట దీనిది. దీని వీడియో ఫైట్ వీడియోలు కూడా మన దగ్గర ఉన్నాయి. సో మనం ఒకటికి నాలుగు సార్లు కోళ్ళ మీద నాలుగు ఆటలతో తన్నిచ్చిన తర్వాతే సెలెక్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం అనమాట దీన్ని. దీన్ని మనం ఒక థర్టీ థౌజండ్కి అయితే సెలెక్ట్ చేసుకున్నాం అండి. ఒక ముప్పై వేలకి వేయడం కోసం సెలెక్ట్ చేసుకుంటే కొంచెం బలం తక్కువలో ఉంది, కొద్ది కొరత అనమాట. సో ఒక ముప్పై వేలకి సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. ఇకపోతే మా హీరో, సో ఫస్ట్ ప్రతి వీడియోలో చూస్తూ ఉంటారు కదా. సో చిన్న పిల్ల ఒక పెట్ట దగ్గర కాడి నుంచి నేను దీన్ని తయారు చేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చిందనమాట అది. సో దీంతో ఉన్న పిల్లలన్నీ చిన్నప్పుడే చనిపోతే ఒకే ఒక్క పిల్ల బతికింది. సో అది నాకు అవుట్పుట్ ఎలా ఉందనమాట. దీన్ని ఒక యాభై వేలకి వేయడానికి అనేసి దీన్ని అయితే నేను పక్కన పెట్టుకున్నాను. దెబ్బలాట అంటే దెబ్బలాట, రాళ్ళ రాళ్ళ దెబ్బలాట కింద చెప్పాలన్నమాట. సో ఎక్సలెంట్ దెబ్బలాట. దీన్ని ఒక యాభై వేలకి వేసుకోవడం కోసం దీన్ని అయితే సపరేట్గా అయితే దీన్ని కూడా పక్కన పెట్టుకోవడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చి కోడి డేగ. సో ఇది చూడడానికి ఎలా ఉంటుందంటే ఎప్పుడెప్పుడు పారిపోదామా అన్నట్టు ఇలా ఉంటుంది. సో ఒక్కసారి మోపిచ్చి వదిలితే దీని విధానం ఏంటన్నా తెలుస్తుంది అనమాట. చాలా అమాయకంగా బెదిరిపోయి కోళ్ళగా ఉంటుంది అనమాట. మీరు వీడియోలో చూడొచ్చు. కానీ ఒక్కసారి మోపిచ్చి వదిలితే దీని టాలెంట్ ఏంటనేది తెలుస్తుంది. దీన్ని ఒక థర్టీ నుంచి ఫిఫ్టీ దాకా అప్పుడు సిచ్యువేషన్ బట్టి వేద్దాం అనేసి దీన్ని కూడా అయితే ఉంచడం జరిగింది. ఫ్రెండ్స్ చూశారు కదా ఈ సంవత్సరానికి మనం వేసే పుంజులు.
అలాగే నెక్స్ట్ వీడియోలో పండక్కి పెద్దయే కాకుండా చిన్న వాటిని కూడా ఒక ఐదు వాటిని ఉంచాను. చిన్న చిక్కుడుగా పందాలు అంటారు కదా, సో ఆ టైపు రెండు వేలకి ఐదు వేలకి అవి నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. అవి ఒక ఐదు.